Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ma'am present ash ఐలాండ్లో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి తన సోషల్ మీడియా అకౌంట్లో పెడుతూనే ఉన్నారు. ఈరోజు కూడా చాలా చాలా ప్లేసెస్ అన్నిటికీ సంబంధించిన వీడియోస్ అన్నిటినీ ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో ఒకేసారి పోస్ట్ చేయడం జరిగింది. హార్సెస్ దగ్గరికి, తర్వాత లేళ్ళు ఇవన్నీ ఉన్న ఒక పార్క్ మోడల్లో ఉంది, అలాంటి వాటికి వెళ్ళినవి, తర్వాత బాతులు, తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్లేసెస్, ఇంకా ఓపెన్ ప్లేసెస్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని ప్లేసెస్ కూడా వెళ్ళి అక్కడ కూడా ఫొటోస్, లైటింగ్స్తో ఉన్న అనేక ఫొటోస్ అన్నింటినీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. చాలా బాగున్నాయి ప్లేసెస్ అన్నీ, చూస్తూ ఉంటే మనం కూడా వెళ్ళిపోవాలేమో అని అంత బాగున్నాయి. అంత బాగా వాటన్నిటిని ఫొటోస్, వీడియోస్ తీసి తన సోషల్ మీడియా అకౌంట్లో మన కోసం పోస్ట్ చేశారు raksha ma'am. తన ఫొటోస్ అక్కడ లేవు కానీ ఆ చుట్టూ ఉన్న ప్లేసెస్కి సంబంధించిన వీడియోస్ అన్నింటినీ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. వాటన్నిటికి సంబంధించిన ఫొటోస్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.